నెల్లూరు జిల్లాలోని తోటపల్లి గూడూరు జిల్లా పరిషత్ హైస్కూల్లో తొమ్మిదవ తరగతి చదువుతున్న బధిర విద్యార్థి కోలంగారి ప్రసాద్ జిల్లా స్థాయిలో ప్రతిభా పాటవాల ద్వారా జూలైలో నిర్వహించే జాతీయ స్థాయి లడక్ లోని ఎవరెస్ట్ బేస్ క్యాంపుకు ఎంపికయ్యారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు రియాజ్ అహ్మద్, స్పెషల్ టీచర్ రామచంద్రయ్య, ఉపాధ్యాయులు, సిబ్బంది విద్యార్థి ప్రసాద్ను సన్మానించి అభినందించారు. సర్వశిక్ష అభియాన్ ద్వారా దివ్యాంగ పిల్లలకు ప్రోత్సాహం ఇవ్వడాన్ని వారు అభినందించారు.
అందరికీ నమస్తే. బాబు పేరు ప్రసాద్, తొమ్మిదవ తరగతి చదువుతున్నాడు, జెడ్పీ హై స్కూల్ టీపీ గూడూరు యందు. మరి ఈ అబ్బాయి పుట్టుకతో బదిరి విద్యార్థి, మాటలు రావు. సో ఇక్కడ నేను స్పెషల్ టీచర్గా ఉన్న క్రమంలో అబ్బాయి అడ్మిషన్ తీసుకున్నాను. సో మొన్న లాస్ట్ బిఫోర్ మంత్ నెల్లూరులో జరిగినటువంటి స్టేట్ లెవెల్లో స్పోర్ట్స్లో ఈ అబ్బాయి రన్నింగ్లోను, జంపింగ్లోను, అదేవిధంగా షాట్ పుట్లో డిస్టిక్ ప్రథమ స్థానంలో రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఈ ఎవరైతే డిస్టిక్ లెవెల్లో సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరినీ స్టేట్ లెవెల్లో అనంతపూర్ ఆర్డీటీలో అలా సెలెక్షన్ చేయడం జరిగింది. అక్కడ సెలెక్షన్ చేసినటువంటి రాష్ట్ర స్థాయిలో జరిగినటువంటి స్పోర్ట్స్లో ఒక పది మందిని ఎవరైతే ఆ, గట్టి స్టామినా ఉంటుందో, అదేవిధంగా చేయగలిగేటువంటి సంకల్పం ఎవరికైతే ఉందో వాళ్ళందరినీ తీసుకొని కడపలోని అడ్వెంచర్స్ పోటీలకి తీసుకెళ్లడం జరిగింది. గండికోట యొద్ద జరిగినటువంటి అడ్వెంచర్ పోటీలలో జూమరింగ్, హైకింగ్, స్ట్రైకింగ్ మొదలైనటువంటి పోటీలలో ప్రమాణమైనటువంటి ప్రతిభ సాధించి నెక్స్ట్ జూలైలో ఆ, లడఖ్లో జరిగేటువంటి ఎవరెస్ట్ బేస్ క్యాంప్కి వెళ్ళి సెలెక్ట్ కావడం జరిగింది. సో ఈ క్రమంలో మాకైతే చాలా ఆనందం. సో ఇలాంటి ఆ, ముఖ్యంగా దేశ చరిత్రలో ఏ రాష్ట్రము చేయనటువంటి ఒక వినూత్నమైనటువంటి ప్రోగ్రాము ఆంధ్రప్రదేశ్ సమగ్ర శిక్ష ప్రారంభించింది. అది ముఖ్యంగా దివ్యాంగులకు అడ్వెంచర్స్ పోటీలు పెట్టడం అనేది, అడ్వెంచర్స్ లో తీసుకురావడం అనేది చాలా ఆ, ధైర్య సాహసంతో కూడుకున్న వ్యవహారం అనమాట. సో అలాంటి సాహసం చేయడానికి కూడా ఎవరు ముందుకు రారు. అలాంటిది మన రాష్ట్ర సమగ్ర శిక్ష ఆ, శ్రీనివాసరావు సారు, అదేవిధంగా అన్నపూర్ణ మేడం, సుబ్బారావు సారు, మన ముఖ్యంగా వీళ్ళ నరసింహ సారు, రామ్ కమల్ సార్ అయితే వీళ్ళల్లో ఆ, మంచి కాన్ఫిడెంట్ నూరిపోర్చి వీళ్ళకి కాంపిటీషన్లో పాల్గొనడం జరిగింది. సో నిజంగా నేను కూడా ఒకసారి ఎక్కి దిగదామని ట్రై చేశాను. ఆ హైట్ నుంచి దిగదామంటే ఆ లోయలు చూసి భయపడి వచ్చేసాను. సో అలాంటి ఆ, ఒక ధైర్య సాహసాలతో కూడుకున్నటువంటి ఆ, ఎక్కడము, కొండలు ఎక్కడము, దిగడం అనేది సామాన్య విషయం కాదు. వాళ్ళలో ధైర్యం నూరిపోసి ముఖ్యంగా మా కోచెస్, ట్రైనర్ కవిత మేడము, అదేవిధంగా శంకర్ శంకర్ సార్ అయితే పిల్లల్లో కాన్ఫిడెన్స్ క్రియేట్ చేసి అంత హైట్ నుంచి దిగడం కానీ, జంపింగ్ కానీ, స్ట్రైకింగ్లలో మంచి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఆ క్రమంలో వీళ్ళు మంచి ప్రతిభ పాఠవాలు చూపి ప్రతిభ చూపారు కాబట్టి నెక్స్ట్ మంత్ లడఖ్లో జరిగేటువంటి ఎవరెస్ట్ బేస్ క్యాంప్ సెలెక్ట్ అయ్యారు. మరి ఎవరెస్ట్ బేస్ క్యాంప్ సెలెక్ట్ అయిన తర్వాత నెక్స్ట్ కిలిమంజారో లాంటి పర్వతాలు ఎక్కడానికి తదుపరి కార్యక్రమం స్టార్ట్ జరుగుతుంది. మరి వీటికి కొంచెం ఖర్చుతో కూడుకునే వ్యవహారం మన రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళ ముందుకు తీసుకెళ్లి నెక్స్ట్ జూలైలో లడఖ్లో ఎవరెస్ట్ బేస్ క్యాంప్కి తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైనా కొంచెం దాతలు ముందుకు వచ్చి ఇలాంటి వాళ్ళకి బాసటగా నిలిచినట్లయితే భవిష్యత్తులో మరెన్నో పర్వతాలు అధిరోహించడంలో మన జిల్లా, మన మండల స్థాయిలో ఒక కీర్తి ప్రతిష్టలు ముందుకు తీసుకెళ్ళగలరని ఆశిస్తున్నాను. ఈ క్రమంలో మన జిల్లా ఏపీసీ డిఈఓ గారు కానీ, ఏపీసీ మేడం ఉషారాణి మేడం కానీ మంచి ప్రోత్సాహం ఇచ్చి, ముఖ్యంగా మా స్కూల్లో మా హెడ్ మాస్టర్ రియాజ్ సారు, అదేవిధంగా తోటి ఉపాధ్యాయులందరూ కూడా వీళ్ళకి కావాల్సినటువంటి వెన్నుదన్ని వీళ్ళకి సపోర్ట్గా నిలబడటం మాకు చాలా గర్వకారణమైంది. ఈ క్రమంలో నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, దివ్యాంగులు ఏ విషయంలోనూ తీసుకోరు. ఎబిలిటీని, ఇనెబిలిటీ ఏదైతే ఉందో ఇనెబిలిటీని క్యాన్సిల్ చేసి ఎబిలిటీగా మార్చగలిగే సత్తా వాళ్ళలో ఉంది. ఏదైతే అసాధ్యమైన అనుకున్న దాన్ని చెప్పాను నేను ఇప్పుడే, ఆ పర్వతాన్ని దిగడం నాకే చాలా కష్టమైంది, భయపడి బయటకు వచ్చేసాను. సో అసాధ్యాన్ని సుసాధ్యం చేయగలిగినటువంటి శక్తి వీళ్ళ దగ్గర కూడా ఉంది. అయితే వీళ్ళకి అవకాశాలు కల్పించి చేసినట్లయితే భవిష్యత్తులో మున్ముందు మరిన్ని ఉన్నత శిఖరాలకి అధిరోహిస్తారు. సో ఈ క్రమంలో ఆ రిక్వెస్ట్ దాతలు ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైనా ముందుకు వచ్చి అలాంటి వాళ్ళకి హెల్ప్ చేయగలిగితే భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించడానికి అవకాశం ఉంటుంది. Thank you sir, thank you.
పది పది.
ఏ క్లాస్ చదువుతున్నావు? అది ఎలా ఉంది ఎక్కేటప్పుడు దిగేటప్పుడు ఎలా ఉండింది? ఎలా ఉండింది? బాగుంది.
అందరికీ నమస్కారం. నేను నెల్లూరు జిల్లా అందరి తోటపల్లి గూడూరు మండలం నందు తోటపల్లి గూడూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడిని. మా పాఠశాల విద్యార్థి కె ప్రసాద్ గత నెలలో రాష్ట్ర స్థాయిలో జరిగినటువంటి దివ్యాంగుల పోటీల్లో పాల్గొని ఆ పోటీల్లో మంచి ప్రతిభను కనిపించి జాతీయ స్థాయిలో జూలై నెలలో జరగబో లదాఖ్లో జరిగేటటువంటి పోటీల్లో ఎంపికయ్యాడు. ఈ సందర్భంగా నేను ప్రసాద్ని అభినందిస్తున్నాను. ఈ అబ్బాయి సిడబ్ల్యూఎస్ఎన్ స్టూడెంట్, అంటే స్టేట్ విత్ స్పెషల్ నీడ్స్. అంటే వీళ్ళకి ఏంటంటే ఏదో పుట్టుకతోనే చిన్న చిన్న లోపాలతో పుట్టడం జరుగుతుంది. అలాంటి విద్యార్థుల్ని వాళ్ళలో ఉండే ప్రతిభని బయటికి తీసుకొని వచ్చి వాళ్ళని అన్ని రంగాల్లో అందరి విద్యార్థులతో కూడా సమానంగా ఉండేటట్టు ఒక కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టింది. అందులో భాగంగా ప్రతి మండలానికి స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ని అపాయింట్ చేయడం జరిగింది. వాళ్ళు ఆ మండలంలో ఉండే ఈ విధమైన విద్యార్థులు ఏదైతే ఏదో ఒక లోపంతో పుట్టుతూ ఉంటారో వాళ్ళందరినీ కూడా తీసుకొని వచ్చి మా పాఠశాలలో చేర్చడం జరుగుతుంది. వాళ్ళు తద్వారా ఇక్కడ నుంచి టెన్త్ క్లాస్ వరకు చదువుకుంటారు. ప్రత్యేకంగా మా పాఠశాల గురించి చెప్పాలంటే ఈ సిడబ్ల్యూఎస్ఎన్ పిల్లలందరూ కూడా పదో తరగతి వరకు చదివి పాస్ అయ్యి వాళ్ళు ఇంటర్ విద్యను కూడా మా పక్కన ఉండే కాలేజీలో అభ్యసిస్తున్నారు. దీనికి నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రభుత్వం వారు ఈ విధమైన టీచర్ పోస్టును ఇవ్వడం అనేది ఒక వరం లాంటిది. కాబట్టి ఈ సందర్భంగా నేను ఈ విద్యార్థి తల్లిదండ్రులను కూడా అభినందిస్తున్నాను. అదేవిధంగా స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ రామచంద్ర సార్ని కూడా అభినందిస్తున్నాను. అలానే నెక్స్ట్ నెలలో జరగబోయే జాతీయ స్థాయి పోటీల్లో కూడా మా స్కూల్ తరఫున ఈ అభ్యర్థి గెలుపొందాలని ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you.